నమస్కారం, RVR టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈ సందర్భంలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ కొత్త సంవత్సరం ఉగాది పరాభవనామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ రోజు మన స్టూడియోలో మనతో పాటుగా జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
మరి ఈ సంవత్సరం Simha rasi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం.
Simha rasi వారికి లాభస్థానంలో గురుడు నడుస్తున్నాడు. ఆ కారణంగా రావాల్సిన సొమ్ము చేతికి అందేటువంటి అవకాశం ఉంది. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవడం కోసం సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. లగ్నంలో కేతు ఉన్నందువలన చేతిలో ఉన్న డబ్బులు పూర్తిగా ఖర్చు పెడితే కానీ తోచదు. ఆ స్థితి నుంచి మనం అధిగమించడం కోసం వీలైనంత వరకు ఆ డబ్బుని మనం ఇంట్లో వాళ్ళ దగ్గర అట్టే పెట్టడం లేదా బ్యాంకులో వేసి అట్టే పెట్టడం, చేతిలో తక్కువ మాత్రమే అట్టే పెట్టుకుంటూ ఉండడం మంచిది. అలాగనే అతను సప్తమంలో ఉండేటువంటి రాహు యొక్క ప్రభావానికి కూడా కొంత కారణమవుతుంటాడు. అందువలన స్నేహ సంబంధాలని కాపాడుకోవడం విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ Simha rasi వాళ్ళకున్న ప్రత్యేకమైన ఇంకో అంశం ఏంటంటే మనకు అష్టమ శని దోషం ఒకటి నడుస్తుంది. ఆ అష్టమ శని దోషం నడవడంతో పాటు వాడు ద్వితీయాన్ని చూస్తాడు. ఆ ద్వితీయాన్ని చూడడం వల్ల మనం మాట్లాడిందల్లా అపార్థం వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, తక్కువగా మాట్లాడాలి. అలాగే అష్టమ స్థానంలో శని ఉండడం వల్ల అనుకోని ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. దానికోసం సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జున నమః జపం చేసుకోవాలి సాయంకాలం ఏడు నుంచి ఎనిమిది వరకు. అలాగనే ఈ శని అనేటువంటి వాడు అక్కడ ఉండడం వలన దీర్ఘ అనారోగ్యాలకు అవకాశం ఉంది. దాన్ని అధిగమించడం కోసం హనుమాన్ చాలీసా పారాయణ ఒకటి, అలాగే వంక్రీం అచ్యుతానంత గోవింద అనేటువంటి మంత్రం ఒకటి బాగా ఉపకరిస్తాయి.
మరి ఈ రాశి వాళ్ళకి వచ్చే ఉగాదిలో ఎలా ఉంటుంది గురుగారు?
ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి పరిస్థితులలో Simha rasi వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు ఉన్నందువలన పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది. అలాగనే గౌరవం ఏడు అవమానం రెండు ఉన్నందువలన ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది గౌరవం. అయితే ఈ గౌరవాన్ని కాపాడుకోవడం కోసం ఎదుటివారిని కూడా మనం గౌరవించడము, ఎదుటివారిలో దైవాన్ని దర్శించడము అనే అభ్యాసం చేసుకుంటే ఎక్కువ అభివృద్ధి కలుగుతుంది అని అర్థం. అలాగనే ఈ ఈ రాశి వారికి వ్యయస్థానంలో, లాభస్థానంలో, అలాగే మళ్ళీ లగ్నస్థానంలో, మళ్ళీ వ్యయస్థానంలో ఇలాగ గురుడు సంచరిస్తున్నాడు. ఆ కారణంగా మనం మధ్య మధ్యలో రావాల్సిన సొమ్ములు చేతికి వస్తుంటాయి. ఆ వచ్చినటువంటి సొమ్ము సద్వినియోగం కావడం కోసము, అలాగనే వ్యయమైపోయేటువంటి పరిస్థితులు కొన్ని ఉంటుంటాయి. దాని విషయంలో దోషాలను నివారించుకోవడం కోసము కూడా తప్పనిసరిగా శ్రీదత్త శరణం మమ అనేటువంటి మంత్రాన్ని ఉదయకాలం అంటే సూర్యోదయానికి ముందు బ్రాహ్మీ ముహూర్తంలో ఒక గంట అయినా జపం చేయడం మంచిది.
అలాగనే లగ్నంలో కేతు ఉంటాడు కాబట్టి ఆ కేతు యొక్క సంచారం వలన ప్రతిదీ కూడా వద్దు అనిపిస్తుంటుంది. అలా నెగటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మన జీవితంపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని అధిగమించడం కోసం ప్రతి వ్యక్తి కూడా క్షిప్రప్రసాదనాయ గంగణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవడం వలన వ్యక్తికి ఆ దోషాలు నివారించబడతాయి. అలాగనే సప్తమంలో ఉండేటువంటి రాహు వల్ల స్నేహ సంబంధాలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం స్నేహ సంబంధాల కోసం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎలా ఉండాలి అంటే ఏదైనా మంచి వార్తలు చెబుతూ ఉండడం, ఆ స్నేహితులకి ఫోన్ చేసి అప్పుడప్పుడు తరచుగా, అలాగే వాళ్ళ పుట్టినరోజులు అవి ఉంటే పలకరిస్తూ ఉండడం లాగా మనం ఆ స్నేహ సంబంధాలని కాపాడుకునే ప్రయత్నం ఒకటి చేయాలి. అయితే ఇదే వ్యక్తులకు అష్టమ స్థానంలో శని సంచారం ఉన్నందువలన అనుకోని ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, మాట్లాడితే ఇతరులతో విరోధాలు వస్తుంటాయి. అందువలన తక్కువగా మాట్లాడడం, ఎదుటి వ్యక్తి చెప్పేటువంటి మాటలు వినడానికి ప్రయత్నం చేయడం, దానితో పాటుగా ఆ ఖర్చులను అధిగమించడం కోసం శ్రీదత్త శరణం మమ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవడం, ఏదైనా కొత్త నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా ఆ శ్రీదత్త శరణం మమ అనే మంత్రాన్ని జపం చేసుకుని తరువాత మాత్రమే నిర్ణయం తీసుకోవడం అభ్యాసంలో పెట్టుకోవాలి, అలవాటు చేసుకోవాలి. ఇలా అలవాటు చేసుకోవడంతో పాటు ఈ Simha rasi వాళ్ళకు ఉన్నటువంటి మరో ప్రత్యేకత ఏమిటంటే మనం ఏది మాట్లాడినా మన మాట చెల్లాలి అనే భావన కూడా ఉంటుంటుంది. కానీ వాస్తవం ఆలోచించినట్లయితే ఈ సందర్భంలో అష్టమ శని సంచరిస్తున్నటువంటి సందర్భంలో మనం మాట్లాడింది మాట చెల్లడం అనేటువంటి దానికి అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్ళని సలహా అడుగుతూ ఉండడం, వాళ్ళు చెప్పిన దాంట్లో మనకు నచ్చే సలహా వచ్చేటంత వరకు కావాలంటే ఇంకేమైనా సలహాలు ఉన్నాయా, ఇంకేమైనా మంచి పనులు ఉన్నాయా అని అలాగా కొంచెం ఎక్కువసార్లు ప్రశ్నించైనా సరే వారి నుంచి సమాచారం రాబట్టి దాన్ని అమలు చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే నష్టపోకుండా మనల్ని మనం కాపాడుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే శ్రీదత్త శరణమమ అనేటువంటి మంత్రం వలననే వ్యక్తికి సరి అయిన నిర్ణయాలు వచ్చేటువంటి శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా సమస్య పరిష్కార శక్తి ఏర్పడుతుంది. అంతేకాకుండా మన చుట్టూ ఉండేటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ ఘటనల నుంచి జ్ఞానాన్ని సంపాదించే శక్తి పెరుగుతుంది. ఉదాహరణగా బండి నడుపుతున్నాడు, కొంచెం ర్యాష్గా నడపడం వలన యాక్సిడెంట్ లాంటిది జరిగింది. అది చూసి మనం ఏం నేర్చుకోవాలి అంటే మనం జాగ్రత్తగా నడవాలి, మనం జాగ్రత్తగా నడుపుకోవాలి అనేటువంటివి నేర్చుకోవాలి. అంటే లోకంలో జరిగే ఘటనల నుంచి కూడా మనం జ్ఞానాన్ని సంపాదించేటువంటి శక్తి పెరుగుతుంది శ్రీదత్త శరణమమ అనేటువంటి మంత్రం వల్ల. అంతేకాకుండా మనకు చెడు మార్గంలో ఆదాయాలు వచ్చినట్లయితే అవి నష్టపరిచేటువంటి అవకాశం ఎక్కువ ఉంది అని మనం చెప్పుకున్నాం. అందుకని అలా చెడు మార్గంలో ఆదాయాలు కాకుండా మంచి మార్గంలో ఆదాయాలు వచ్చే శక్తి పెరగడానికి కూడా ఈ శ్రీదత్త శరణమమ పనికొస్తుంది. దాన్ని ధనాన్ని కాపాడుకోవడం, రక్షించుకోవడం విషయంలో కూడా పనిచేస్తుంది. అలాగే మనకు ఆ ధనాన్ని సద్వినియోగం చేయడం విషయంలో కూడా శ్రీదత్త శరణమమ అనేటువంటి మంత్రం చాలా బాగా ఉపకరిస్తుంది. అందువలన ఈ Simha rasi వాళ్ళు తప్పనిసరిగా ఈ సంవత్సరం మొత్తంలో దత్తాత్రేయ స్వామికి ప్రాధాన్యం ఇవ్వడం, ఆ దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం కోసం ప్రయత్నం చేయడం మంచిది. అనఘావ్రతాన్ని చేసుకోవడం కూడా మంచి ఫలితాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఈ గురుడు అనేటువంటి వాడు లాభస్థానంలో, వ్యయస్థానంలో, లగ్నస్థానంలో మూడు చోట్ల కూడా అతను సంచరిస్తున్నందువలన లాభస్థానంలో సంచరించేటప్పుడు రావలసిన డబ్బులు చేతికి వచ్చేటువంటి అవకాశం. ఆ వచ్చినటువంటి డబ్బుని మనం సద్వినియోగం చేసుకోవడం కోసం కూడా ప్రయత్నం చేయాలి. వ్యయస్థానంలో ఉన్నప్పుడు అనుకోని ఖర్చులు జరిగినా కూడా అవి మంచి ఖర్చులే అవుతాయి, వ్యర్థమైన ఖర్చులు కావు. అందుకని మనం ప్రతి ఖర్చు విషయంలోనూ ఖర్చు చేసే ముందు ఒకసారి కొంచెంసేపు శ్రీదత్త శరణమమ అనుకుంటే అది ఆ ఫలితాన్ని ఇచ్చేస్తుంటుంది. ఇక లగ్నస్థానంలో ఉండేటువంటి సమయంలో మాత్రం వ్యక్తి ఎక్కువగా అలసిపోతూ ఉంటాడు, ఎక్కువ శ్రమ పడుతుంటాడు. ఆ శ్రమ వల్ల వచ్చే గౌరవం వస్తుంది కానీ ఆ శ్రమ వల్ల ఆర్థిక ప్రయోజనాలు పెద్దగా రావు. ఆ విషయాన్ని మనం గుర్తించినట్లయితే ఆర్థిక ప్రయోజనాన్ని ఆశించకుండా మనం ఇతరులకు ఉపకారం చేయడం కోసం సత్కార్యాలలో పాల్గొంటూ ఉంటాం. ఆ సత్కార్యాలు అనేటువంటి మనకు పుణ్యబలాన్ని సమకూర్చడం ద్వారా పలు ప్రయోజనాలను కలుగజేస్తుంటాయి. ఇప్పుడు ఉదాహరణకి డబ్బు ఉందంటే అది ఆరోగ్యాన్ని ఏం మెరుగు చేసేది, అలాగే చుట్టూ ఉండే వ్యక్తులతో అనుకూలతను కూడా తెచ్చిపెట్టేది. ఏది తెచ్చిపెడుతుంది? వాళ్ళకి మనం డబ్బు ఇస్తే అనుకూలత వస్తుంది. అలా ఇస్తే వచ్చే అనుకూలత తాత్కాలికం, ఎక్కువసేపు ఉండదు. కాబట్టి మనకు మంత్రజపం ద్వారా అందరిలోనూ దత్తాత్రేయుని దర్శించడం ద్వారా సత్ఫలితాన్ని సంపాదించడం అనేటువంటిది శ్రేష్టమైనదిగా మనం గుర్తించాలి.
మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం, అలా ఇలాంటి కంటెంట్ కోసం చూస్తూనే ఉండండి మా RVR టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.